అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సుధా మాధవ్, నెల్లూరు జిల్లా జనసేన పార్టీ. అరే దువ్వాడ, నువ్వు ఏందేందో వాగావు. పవన్ కళ్యాణ్ నా కొడుకు, లంచా కొడుకు, దొంగ నా కొడుకు, వాడెంత, వాడు బతికెంత, వాడి పార్టీ ఎంత, ఇన్ని వాగావు. మూడు పెళ్ళిళ్ళ గురించి మాట్లాడావు. ఒకే ఒక పత్ని ఉండాలా, ఒకే ఒక మహిళ ఉండాలా, జీవితంలో కమిట్మెంట్ ఒకరితోనే ఉండాలా, ఇన్ని వాగావే నా కొడక. ఇప్పుడు నువ్వు చేసింది ఏందిరా? నీ సొంత కూతుర్లు ప్రెస్కెక్కి మా నాన్న మమ్మల్ని ఇంట్లో కూడా రప్పిట్లేదు అని ఈరోజు బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. అరే నా కొడక, నువ్వు మాట్లాడితే మేమందరం గమ్ముకున్నాం ఎందుకులే, మా బాసు ఎవరిని ఏమనొద్దన్నాడు. ఇప్పుడు నా కొడక, నువ్వు మహిళలకి, నీ సొంత భార్యకి, నీ బిడ్డలకి చేసేది అన్యాయం కదరా దొంగ నా కొడక. నువ్వు ఈరోజు ఒక భరతనాట్యం వేసే ఒక మహిళా మహిళల్ని అనడం మా పార్టీలో లేదు, మా పవన్ కళ్యాణ్ గారు ఆ కుసంస్కారం నేర్పించలేదు. కాబట్టి ఆమెను మేమేం వందర్చుకోలేదు. ఆమె గారు ప్రెస్ మీట్ పెట్టి ఒక మాట అన్నారు, ఇల్లీగల్గా ఇల్లీగల్గా మేము కలిసి ఉండం కాదు కాబట్టి, నాకు డైవర్స్ కాలేదు, ఆయనకి డైవర్స్ కాలేదు కాబట్టి కలిసి ఉంటున్నాము. అదేందో పదం వాడారు, అడల్టరీ బడల్టరీ అని. ఒరే, మీకు మీరే సృష్టించేసుకొని, మీకు మీరే పదాలు పెట్టేసుకొని, సుప్రీంకోర్టు కూడా దీన్ని ఏమనలేదు అనే స్థాయిలో ఆ ఆడ మనిషి అంటుందంటే, నీలాంటి పోరంబోగున కొడక నువ్వు ఏమి నేర్పిస్తున్నావు సమాజానికి? నువ్వు లీగల్ గురించి, లీగల్గా పవన్ కళ్యాణ్ గారు కుదరగా ఒకటికి నా మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నా అని చెప్తే దాన్ని పెద్ద ఇష్యూ చేసి, దాన్ని పెద్ద హంగామాగా చేసి, వేరే టాపికే లేనట్టు, ఇది ఒక్కటే దొరికినట్టు ప్రజారాజ్యంలో చేరిన కొడక, గొయ్యలు తీసిన కొడక, నువ్వు ఒక నాయకుడివి నా కొడక. శ్రీకాకుళం విజయనగరంలో తరిమి తరిమి కొడతారు నా కొడక. నువ్వు నీ వేషాలు ఇంకొకసారి ఈ వేషాలు బయట ఇచ్చావంటే తరిమి తరిమి కొడతారు. ముందు నీ ఇంటి సమస్యను తీర్చుకో, మహిళలకు చేయాల్సిన న్యాయం చేయి, ఆ బిడ్డలకి చేయాల్సిన న్యాయం చేయి. ఇంకొకసారి ఇల్లీగల్ కాంటాక్ట్స్తో ఎక్కడైనా రూముల్లో కనిపిస్తే బ్రోతల కేసు బుక్ చేసి బొక్కలో వేసి మక్కలు కొడతారు నా కొడక. జై జనసేన, జై హింద్.